హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక భూమి భరతనాట్యం చేస్తూ ఉంటే ఇక అపూర్వ తన మనుషులను పెట్టించి ఇక తన నాట్యం చేసే చోట గాజు పెంకులు పడేలాగా చేస్తుంది. కానీ భూమి ఏమాత్రం ఆగకుండా మంచి సంకల్పంతో ఇక తను తన కాళ్ళకి గాజు పెంకులు గుచ్చుకొని రక్తం కారుతున్నా కూడా పట్టించుకోకుండా ఆ శివయ్యకు నాట్య నివేదనం చేస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసి శారద చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక గగన్కి కూడా బాధేస్తుంది, కానీ తను బయటపడకుండా అలాగే మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక కాసేపటికి అపూర్వ ఒక వ్యక్తికి సైగ చేసి అక్కడ మంట వటే వచ్చేలాగా చేయమంటూ ఇక తను చెప్పడం గగన్ గమనించి ఇక ఆ వ్యక్తిని గగన్ పట్టుకొని కొడుతూ అక్కడి నుంచి తరిమేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఆ వ్యక్తి ఏమాత్రం ఆగకుండా అక్కడ మొత్తం మంటలు వచ్చేలాగా చేస్తాడు. కానీ భూమి ఆగకుండా అలాగే నాట్యం చేస్తూ ఉండడం చూసిన గగన్ భూమిని ఎలాగైనా కాపాడాలని, ఆ నాట్యం ఆగకూడదని ఇక మంటలపైన అడ్డుగా పడుకుంటాడు. ఇక భూమి నాట్యం చేస్తూ గగన్ పైకి ఎక్కుతూ ఇక ఆ జ్యోతిని తను వెలిగిస్తుంది. శివయ్య అనుగ్రహానికి పాత్రురాలవుతుంది. ఇక అదంతా చూసి అపూర్వ చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక భూమికి అండగా నిలిచిన గగన్ని చూసి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. శారద కూడా చాలా బాధపడుతూ ఒకవైపు సంతోషపడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి గగన్ ఇప్పటికైనా భూమిని యాక్సెప్ట్ చేసినట్టేనా? ఇదంతా చేసిన అపూర్వని ఏం చేయనున్నాడు? ఇక భూమి గగన్ల బంధం ఎటువైపు మలుపు తిరగనుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. మా ఛానల్కి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.